నీళ్ళు ఇవ్వడం వల్ల పంటలు పండితే కొనుగోలు చేయాల్సి వస్తుంది, బోనస్ ఇవ్వవలసి వస్తుంది, కనుక నీళ్ళు ఇవ్వడం లేదు. బారే వా, ఇది మంచి టాపిక్. నీళ్ళు ఇవ్వడం వల్ల ఏం జరుగుతుంది? పంటలు పండుతాయి. పంటలు పండడం వల్ల ఏం జరుగుతుంది? ప్రభుత్వం కొనాలి పంటను. ప్రభుత్వం కొనే శక్తి లేదు ప్రభుత్వం దగ్గర, పంటను కొనే శక్తి ప్రభుత్వం దగ్గర లేదు. అసలు కొనడం కంటే ముందు కొనుగోలు కేంద్రాలు లేవు. కేంద్రాలలో పంటలను డంపు కొట్టడానికి కొనుగోలు కేంద్రాలు లేవు. ఇక దాంతోపాటు బోనస్ కూడా ఇవ్వవలసి వస్తుంది, బోనస్ కూడా ఇవ్వాల్సి వస్తుంది, మద్దతు ధర కూడా ఇవ్వవలసి వస్తుంది. కాబట్టి ఇవన్నీ ఇవ్వవలసి వస్తుంది. కాబట్టి ఒక్క నీళ్లు బంద్ పెడితే సరిపోతుంది అనుకున్నారట. ఇవన్నీ ఇవ్వాల్సి వస్తుంది కాబట్టి ఒక్క నీళ్లు బంద్ పెడితే పంట ఎండిపోతే హాయిగా ఇట్లా తడిబట్ట వేసుకొని ఇంట్లో వండుకున్నట్టు మంత్రులు ముఖ్యమంత్రి గారు వండుకోవచ్చు అన్నట్టు. ఇట్లా తడిబట్ట వేసుకొని మంచిగా అబ్బా నీళ్ళు ఒక్కటి బంద్ పెట్టడం వల్ల కొనుగోలు బంద్ పెట్టినాం, ఇంకేంటిది బోనస్ బంద్ పెట్టినాం, మద్దతు ధర బంద్ పెట్టినాం, పంటలను ఎండబెట్టినాం, ఏ పో మంచి అన్నట్టు ఉంటుంది అన్నట్టు. పామునూరు పరశురాములు మంచి ఆలోచన చేసినావు పరశురాములు, ఎంత మంచి ఆలోచన ఇది. ఇక దీనికి బదులు క్వార్టర్ అని ఒక పథకం పెట్టుర్రు. నీళ్ళ కోసం కూడా అత్త క్వార్టర్ ఇచ్చి పంపుర్రి, కథం. వాటర్ అత్తలేవు క్వార్టర్లు ఇవ్వబడును అని పెట్టుర్రి, వాటర్ వత్తలేవు క్వార్టర్లు ఇవ్వబడును అని పెట్టుర్రి, అయిపోతుంది.